బీఆర్ఎస్కు మరో బిగ్ షాక్ తగిలింది. వరంగల్ ఎంపీ అభ్యర్థి kadiyam kavya సంచలన నిర్ణయం తీసుకున్నారు. లోక్సభ బరి నుంచి తప్పుకుంటున్నట్లు కావ్య ప్రకటించారు. జిల్లాలో నేతల మధ్య సమన్వయం లేదని కావ్య లేఖ రాశారు. ఉదయం తొమ్మిది గంటలకు కాంగ్రెస్లోకి చేరబోతున్నారు kadiyam srihari, Kavya. Congress Lok Sabha అభ్యర్థిగా కడియం కావ్యను ప్రకటించే ఛాన్స్ ఉంది. ఢిల్లీకి చేరుకున్నారు kadiyam srihari, Kavya. ఇప్పటికే కాంగ్రెస్లో చేరబోతున్నట్లు కె కేశవరావు వెల్లడించారు. కేకేతో పాటు కాంగ్రెస్లో ఆయన కుమార్తె చేరనున్నారు. హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి చేరబోతున్నారు. ఇక వరంగల్ బీఆర్ఎస్ అభ్యర్థిగా kadiyam srihari కూతురు కడియం కావ్యను ప్రకటించారు. ఈ క్రమంలో ముందస్తుగానే గులాబీ బాస్కు లేఖ రాసి తాను పోటీ నుంచి తప్పుకుంటున్నానని సంచలనమైన నిర్ణయం తీసుకున్నారు kadiyam srihari, kadiyam Kavya. హుటాహుటిన ఢిల్లీ ప్రయాణమయ్యారు. ఇవాళ లాంఛనంగా కాంగ్రెస్ హైకమాండ్ సమక్షంలో కాంగ్రెస్లో చేరే అవకాశం కనబడుతోంది. వరంగల్ కాంగ్రెస్ పార్టీ లోక్సభ అభ్యర్థిగా kadiyam kavya బరిలో దిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్కరుగా గులాబీ పార్టీని వదిలి వెళ్తున్నారు. దీంతో గత కొన్ని రోజుల నుంచి స్టేషన్ గన్పూర్ ప్రజలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు పార్టీ మారాలని చర్చ జరుగుతున్న నేపథ్యం, ఇటీవల జరుగుతున్న పరిణామాల నేపథ్యం కలిస్తే kadiyam srihari కూతురుతో సహా కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో దిగుతారని చర్చ జరుగుతుంది. ఎస్, kadiyam kavya బీఆర్ఎస్ అధినేత చంద్రశేఖరరావు రాసిన లెటర్ చూస్తున్నాం. మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగు నాడు జరిగే లోక్సభ ఎన్నికల్లో వరంగల్ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం కల్పించిన మీకు ధన్యవాదాలంటూ మొదలుపెట్టారు. గత కొన్ని రోజులుగా పార్టీ నాయకత్వంపై మీడియాలో వస్తున్న అవినీతి, భూ కబ్జాలు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు, లిక్కర్ స్కామ్ లాంటి విషయాలు పార్టీ ప్రతిష్టను దిగజార్చాయంటూ ఆమె ఉటంకించారు. ఇక జిల్లాలోని నాయకుల మధ్య సమన్వయం, సహకారం లేకపోవడం, ఎవరికి వారే అన్నట్లుగా వ్యవహరించడం పార్టీకి మరింత నష్టం చేస్తోంది. ఈ పరిస్థితుల్లో నేను పోటీ నుంచి విరమించుకోవాలని నిర్ణయించుకున్నానంటూ ఆమె ఈ లేఖలో పేర్కొన్నారు. మొత్తం మీద kadiyam kavya సంచలన నిర్ణయం తీసుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బరి నుంచి తప్పుకుంటున్నట్లుగా kadiyam kavya ఓ లేఖను రాశారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. kadiyam kavya, ఆయన తండ్రి kadiyam srihari కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇవాళ kadiyam Kavya, kadiyam srihari ఆల్రెడీ ఢిల్లీ వెళ్ళిపోయారు. ఇవాళ కాంగ్రెస్ హైకమాండ్ సమక్షంలో ఢిల్లీలో చేర కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్టుగా తెలుస్తుంది. గులాబీ పార్టీకి వరుస షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే పార్టీని ఎంపీలు, ఎమ్మెల్యేలు వీడుతున్నారు. మరోవైపు మేయర్ విజయలక్ష్మి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్లు వెల్లడించారు. ఆమె తండ్రి సీనియర్ నేత కె కేశవరావు కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇదే కోవలో kadiyam srihari, ఆయన కుమార్తె kadiyam Kavya కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్టుగా తెలుస్తుంది. ఎస్, ఉదయ్ జాయిన్ అవుతున్నారు ఫోన్ లైన్లో. ఉదయ్, బీఆర్ఎస్ పార్టీకి మరొక బిగ్ షాక్ తగిలింది. వరంగల్ ఎంపీ అభ్యర్థి kadiyam Kavya కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్టు తెలుస్తుంది. అలాగే ఆమె తండ్రి kadiyam srihari కూడా పార్టీలో చేరుతున్నట్టు తెలుస్తుంది. ఎప్పుడు చేరబోతున్నారు, ఎందుకు నిర్ణయం తీసుకున్నారు?
Yes Ramdas, B R S M L C Kavitha arrest తర్వాత బీఆర్ఎస్ లో చాలా కలకలం అయితే రేపుతుందని చెప్పుకోవాలి. పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నేతలంతా కూడా ఒక్కొక్కరిగా పార్టీని వీడి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా బీఆర్ఎస్ వరంగల్ లోక్సభ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న kadiyam kavya ఇప్పటికే అటు పూర్తిగా తన పార్టీ నుంచి పోటీకి తప్పుకున్నట్టు ఇప్పటికే స్పష్టమైనటువంటి సమాచారం అందుతుంది. ఆమె ఏకంగా కేసీఆర్ కూడా స్వయంగా లేఖ రాశారు. స్పష్టంగా లేఖ కూడా పేర్కొన్నారు. పార్టీలో ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, పార్టీలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులు, ఒక్కొక్క అంటే అవినీతి ఆరోపణలు కావచ్చు, ఫోన్
ఫోన్ ట్యాపింగ్ కేసు కావచ్చు, ప్రస్తుతం బీఆర్ఎస్ ఎదుర్కొంటున్నటువంటి అనేక అంశాలపై ఆమె సుదీర్ఘమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ వచ్చారు. ప్రస్తుతం ఆమె కేసీఆర్ కూడా లేఖ రాశారు. ప్రధానంగా పార్టీలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులు ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్న పరిస్థితి కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఖచ్చితంగా పోటీ నుంచి తాను తప్పుకోబోతున్నాను, తాను అవకాశం కల్పించినందుకు కేసీఆర్ కు పార్టీకి ధన్యవాదాలు అంటూనే పార్టీని వీడుతున్నట్లు కూడా పరోక్షంగా ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఖచ్చితంగా మరోవైపు kadiyam srihari కావ్య తండ్రి కూడా పార్టీ మారుతున్నారన్న ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. రేపు kadiyam srihari కాంగ్రెస్ లో చేరబోతున్నట్లు మనకి సమాచారం అవుతుంది. ఇప్పటికే కేశవరావు ఢిల్లీకి చేరుకున్నారు, ఆయన కూడా పార్టీని మారుతున్న పరిస్థితి కనిపిస్తుంది. హైదరాబాద్ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి కూడా ఇప్పటికే సిటీ మేయర్ కూడా ఆమె కూడా పార్టీ మారుతున్నట్లు కనిపిస్తుంది. ఒకవైపు చూస్తుంటే బీఆర్ఎస్ లో పోటీ చేయడానికి ఎవరు కూడా పెద్దగా ఆసక్తి చూపట్లేదు. ఇప్పటికే అభ్యర్థిత్వాన్ని ప్రకటించి పదిహేడు లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించి కేసీఆర్ స్వయంగా ప్రచార పర్వాన్ని కూడా ముందుకు కొనసాగించబోతున్న తరుణంలో ఒకసారిగా కేసీఆర్ కు బీఆర్ఎస్ పార్టీకి ఇది చాలా పెద్ద షాక్ అనేది చెప్పుకోవాలి. ఒకవైపు కార్యకర్తలంతా కూడా ఒకసారిగా వరంగల్ లోక్సభ పరిధిలో నైరాశ్యలకు వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అసలు అభ్యర్థి ఎవరు, రేపు భవిష్యత్తులో ఎవరు తమను కాపాడుతారు, తమకు అండగా ఉంటారు, ఒకవైపు కష్టకాలంలో పార్టీ ఉంది, ఇలాంటి సమయంలో పార్టీ నుంచి ఎవరు ముందుకు వస్తారు పోటీ చేయడానికి అంటూ కూడా ఒకవైపు బీఆర్ఎస్ శ్రేణులు కూడా చాలా పెద్ద ఎత్తున ఆందోళన ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కేసీఆర్ మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది మాత్రం వేచి చూడాల్సింది. కానీ ఖచ్చితంగా కవిత అరెస్ట్ పరిణామం తర్వాత ఢిల్లీ లిక్కర్ మద్యం పాలసీ కేసులు కవిత అరెస్ట్ తర్వాత ఒక్కొక్కరిగా పార్టీని వీడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కేశవరావు అదేవిధంగా kadiyam srihari లాంటి చాలా సీనియర్ నేతలు, చాలా పార్టీకి పటిష్టంగా పనిచేసినటువంటి నేతలు, అటు వరంగల్ లోక్సభ పరిధిలో కావచ్చు, ఇతరత్ర చాలా పట్టున్నటువంటి kadiyam srihari లాంటి నేత వెళ్తే ఖచ్చితంగా పార్టీకి చాలా పెద్ద నష్టమే జరిగే అవకాశం ఉంది. రామ్దాస్,
రైట్, అంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీలో అధికారికంగా చేరబోతున్నారు. ఇప్పటికే ఢిల్లీలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇవాళ ఎవరి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు?
ప్రస్తుతం ఢిల్లీ చేరుకున్నారు నేతలంతా కూడా. ఖచ్చితంగా పార్టీని వీడేందుకు పూర్తిగా ఇప్పటికే ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేసినట్లయితే తెలుస్తుంది. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను, అదేవిధంగా కేసీ వేణుగోపాల్, ఇతర కాంగ్రెస్ అగ్రనేతలందరినీ కలిసిన తర్వాత పార్టీలో చేరేందుకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇప్పటి వరకు అయితే ఢిల్లీలో ఉన్నారు పూర్తిగా ఎవరెవరిని, ఎందుకంటే కేశవరావుకు పార్టీలో చాలా మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. మొదటి నుంచి కూడా కాంగ్రెస్ లో చాలా కీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి కేశవరావు కేశవరావు సో ఖచ్చితంగా ఆయన పూర్తిగా తన పరిచయాలను మరొకసారి కలిసే ప్రయత్నం చేస్తున్నారు. kadiyam srihari కూడా ఢిల్లీ వెళ్లే అవకాశం కనిపిస్తుంది. ఆయన కూడా అగ్రనేతల్ని కలిసి ఒకసారి సీఎం రేవంత్ కావచ్చు, ఇతరత్ర నేతలందరి సమక్షంలోనే పార్టీలో చేరే అవకాశం ఉంది. Ramdas.
Right, yes, thanks for the update Uday. ఇది వరంగల్ ఎంపీ అభ్యర్థి kadiyam kavya సంచలన నిర్ణయం తీసుకున్నారు. బీఆర్ఎస్కు బిగ్ షాక్ ఇచ్చారు. లోక్సభ బరి నుంచి తప్పుకుంటున్నట్లు ఆమె ప్రకటించారు. జిల్లాలో నేతల మధ్య సమన్వయం లేదంటూ కావ్య లేఖ సంధించారు. ఉదయం తొమ్మిది గంటలకు కాంగ్రెస్లో చేరబోతున్నారు kadiyam srihari కావ్య. కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థిగా కావ్యను ప్రకటించే ఛాన్స్ కనిపిస్తోంది. ఇప్పటికే ఢిల్లీ చేరుకున్నారు kadiyam srihari కావ్య. కాంగ్రెస్లో చేరబోతున్నట్లు అటు కె కేశవరావు కూడా వెల్లడించిన నేపథ్యంలో తాజాగా kadiyam srihari, kadiyam kavya పార్టీకి గుడ్ బై చెప్పబోతున్నారు. ఇటు కేకేతో పాటు ఆయన కుమార్తె హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. ఈ క్రమంలో వరుసగా పార్టీని వీడుతుండడంతో, నేతలు పార్టీని వీడుతుండడంతో బీఆర్ఎస్ పార్టీకి గట్టి ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. మొత్తం మీద సీనియర్ నేతలంతా కూడా పార్టీని విడి కాంగ్రెస్లో చేరుతుండడంతో బీఆర్ఎస్ పార్టీ కోలుకోలేని దెబ్బ తగులుతోంది. ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగా ఒక్కొక్కరుగా గులాబీ పార్టీని వదిలి వెళ్తున్నారు. దీంతో గత కొన్ని రోజులుగా పార్టీ పార్టీలో చేరికలు, పార్టీ నుంచి ఇతర పార్టీల్లో చేరికలు అవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా గులాబీ పార్టీకి ఇటు kadiyam srihari రూపంలో గట్టి దెబ్బ తగలబోతుంది.